Values Junior College, IIT, JEE, NEET Academy, seat guarantee program.
విశాఖలోని పోక్సో ప్రత్యేక న్యాయస్థానం సంచలన తీర్పునిచ్చింది. 3 ఏళ్ల చిన్నారిపై అఘాయిత్యానికి పాల్పడిన నేరస్తుడుకు 20 ఏళ్లు జైలు శిక్ష విధిస్తూ పోక్సో ప్రత్యేక న్యాయస్థానం న్యాయమూర్తి పి మంగాకుమారి గారు తీర్పునైతే ఇచ్చారు. ఈ ఘటన 2020 అక్టోబర్ 13వ తేదీన జరిగింది. ఉమ్మడి విశాఖ జిల్లా పెదబయలు మండలం చిన్న వీధికి చెందినటువంటి 17 సంవత్సరాల యువకుడు కుర్ర రంజిత్ కుమార్ ఆడుకుంటున్నటువంటి 3 ఏళ్ల పాపపై అత్యంత దారుణంగా అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఆ పాప ఇంటి పరిసర ప్రాంతాల్లో ఆడుకుంటూ ఉంటే ఆ పాపని ఎత్తుకెళ్ళి ఆమెపై అత్యాచారం చేసినటువంటి దారుణమైన ఘటన ఇది. ఈ కేసుకు సంబంధించి ఇప్పుడు పోక్సో ప్రత్యేక న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు, ఆ నేరస్తుడికి 20 ఏళ్ల జైలు శిక్షతో పాటు బాలికకు 75,000 రూపాయలు చెల్లించాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా 25,000 రూపాయలు చెల్లించాలని తీర్పునిచ్చారు న్యాయమూర్తి. అయితే ఈ కేసుకు సంబంధించి వివరాలు చూస్తే గనక రాష్ట్ర ప్రభుత్వం కూడా బాలిక కుటుంబానికి నష్టపరిహారం కింద 5 లక్షల రూపాయలు ఇవ్వాలంటూ కూడా న్యాయమూర్తి గారు ఆదేశించడం జరిగింది. అయితే అప్పట్లో ఈ ఘటన ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. చాలా కీలకమైనటువంటి ఆధారాలు కూడా లభించడంతో తండ్రి కృష్ణారావు గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అప్పటి పోలీసులు కేసు దర్యాప్తు చేసి విచారణ జరిపిన తర్వాత ఇప్పుడు తుది తీర్పు వెల్లడ రావటం అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ కేసుకు సంబంధించి దాదాపు 2020కి సంబంధించిన కేసు ఇప్పుడు 2025లో ఈ తీర్పు అయితే వచ్చింది. ఏదేమైనప్పటికీ కూడా పసిపిల్లల పైన, మహిళల పైన, వృద్ధులని కూడా చూడకుండా పెద్దవారి పైన అఘాయిత్యాలకు పాల్పడుతున్నటువంటి కేసుల్లో పోక్సో ప్రత్యేక న్యాయస్థానం ఇస్తున్నటువంటి తీర్పులను మాత్రం స్వాగతించాల్సిన పరిస్థితి. ఎందుకంటే అయితే ఇమ్మీడియట్ లా లేదు కాబట్టి ఆ తర్వాత దీంట్లో అనేక రకాల కోణాల్లో కీలకమైన ఆధారాలు సేకరించాల్సిన అవసరం ఉంటుంది. అందులో చెప్పుకోలేనటువంటి వయసు 3 ఏళ్ల పాప, ఆ పాప ఎంత సఫర్ అయి ఉంటుందో మనం చెప్పుకోలేం. కానీ ఆ తండ్రి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా పోలీసులు కేసు అయితే ఫైల్ చేశారు. సో ఇప్పుడు పోక్సో న్యాయస్థానం తీర్పునిచ్చింది. అయితే అప్పట్లో ఆ పాపని వైద్య పరీక్షల నిమిత్తం చాలా కీలకమైన ఆధారాలు కూడా లభించడం వల్ల చాలా రోజుల పాటు ఆ పాపని వైద్యుల పర్యవేక్షణలోనే ఉంచినటువంటి పరిస్థితి. ఇవన్నీ వింటుంటే ఎంత బాధేస్తోందో కదా. సో అప్పట్లో పాపం అమాయకత్వం ఒకవైపు, ఉమ్మడి విశాఖ జిల్లా అంటే పెదబయలు అంటే మీకు తెలుసు, ఏజెన్సీ ప్రాంతానికి చెందినటువంటి బాలిక ఏం జరుగుతుందో తెలీదు. కానీ తమ కూతురుకు జరిగినటువంటి అన్యాయంపై, 3 ఏళ్ల పాపపై జరిగిన అన్యాయాన్ని ఆ కుటుంబం అయితే పోలీసుల వరకు వెళ్ళింది. తమకు ఎప్పటికైనా న్యాయం జరుగుతుంది అని వారు ఆశతోనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ నేరస్తుడికి 20 ఏళ్ల పాటు జైలు శిక్ష విధించడమే కాకుండా నష్టపరిహారంగా కూడా 75,000 రూపాయలు ఆ బాలిక కుటుంబానికి చెల్లించాలని, ఆ 25,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లించాలంటూ తీర్పునిచ్చారు న్యాయమూర్తి మంగా కుమారి గారు.
సో ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా పోక్సో ప్రత్యేక న్యాయస్థానం ఏదైతే ఉందో దానికి సంబంధించిన స్పెషల్ పీపీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయినటువంటి రాజశేఖర్ గారు ఈ కేసుకు సంబంధించినటువంటి వివరాలు కూడా మీడియాకు వెల్లడించడం జరిగింది. ఏదేమైనప్పటికీ చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి ఘటనల్లో పోక్సో న్యాయస్థానం ఇస్తున్నటువంటి తీర్పులు మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ అఘాయిత్యాలు జరగకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే పసి పిల్లలని కూడా చూడట్లేదు. హాస్పిటల్స్లోనే ఆ పసి పిల్లల పైన అఘాయిత్యాలు చేస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. ఈ దారుణాలను చూస్తున్నాం. ఆడుకుంటున్నటువంటి పిల్లలపైన ఇంటి పరిసర ప్రాంతాల్లో ఇంటి ముందు ఆడుకుంటున్నటువంటి పిల్లల్ని కూడా ఎత్తుకెళ్ళిపోతున్నారు, కిడ్నాప్లు చేస్తున్నారు, ఒంటరిగా వెళ్తున్నటువంటి పిల్లల్ని టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళపైన అఘాయిత్యాలకు పాల్పడుతున్నటువంటి దృశ్యాలు, ఘోరాలు మనం సోషల్ మీడియా వేదికగా చాలానే చూస్తున్నాం. పిల్లల్ని ఒంటరిగా బయటకు పంపించాలంటేనే భయపడిపోవాల్సిన పరిస్థితిలో ఈ దారుణ ఘటనలు ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా పిల్లల్ని స్కూల్కి కానీ లేకపోతే బయటికి పంపకుండా ఉండలేం. కానీ ఇలాంటి దుర్మార్గులు ఎప్పుడు ఎక్కడ పొంచి ఉంటారో మనం ఎవ్వరం కూడా ఊహించలేం. ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా ఒక వీడియో వైరల్ అయింది. అది కూడా ఒక పాప స్కూల్ నుంచి నానమ్మ ఇంటికి తిరిగి వెళ్తూ ఉంటే ఆ చుట్టూ ఉన్నటువంటి పొదలు గమనించినటువంటి ఒక వ్యక్తి ఆ పాపను వెంబడించి ఆ పాపను అక్కడి నుంచి తీసుకుపోయి ఆ అత్యాచారానికి ఒడిగట్టాడు. ఎంత దారుణాతి దారుణమైన ఘటనలు. సాధారణంగా పిల్లల్ని చూస్తేనే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, వారిని ఆడించాలని, వారికి ఏమైనా కొనివ్వాలి అనిపిస్తుంది, వాళ్ళ ఫేస్లో ఆనందాన్ని చూడాలని ఆలోచనే కలుగుతుంది. కానీ కొంతమంది దుర్మార్గులు మాత్రం ఇలా దుర్మార్గపు ఆలోచనతో ఉంటారు కాబట్టి పిల్లల పైన కూడా పేట్రేగిపోతున్నారు. వాళ్ళపై అఘాయిత్యాలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఎక్కడైనా సీసీటీవీలు ఉంటే ఇలా పిల్లల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కొన్ని సీసీటీవీలో రికార్డ్ అవుతున్నాయి. ఇలాంటివి వెలుగు చూడని ఘోరాలు ఇంకెన్నో ఉన్నాయి. సో ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా మనం అనేకం చూడొచ్చు. సో ఇప్పుడు ఈ కేసు కూడా 2020 అక్టోబర్ 13న జరిగినటువంటి కేసు. అప్పుడు ఆ 3 ఏళ్ల బాలిక తండ్రి కృష్ణారావు ఇచ్చినటువంటి ఫిర్యాదుతో ఇప్పుడు విచారణ జరిగి కోర్టు, న్యాయస్థానం ఇవన్నీ కూడా అనేక రకాల కోణాల్లో మొత్తం దర్యాప్తు కొనసాగిన తర్వాత 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు పోక్సో ప్రత్యేక న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు ఇది. ఇలాంటి ఘటనలు ఆగాలి అంటే ఏం చేయాలి? ఇంకా చట్టాలు ఇంకెంత కఠినంగా ఉండాలి? ఇలాంటి నేరస్తుల్ని ఎలా శిక్షిస్తే బాగుంటుంది? మరొకరు ఇలాంటి దారుణాలకు పిల్లలపైన, మహిళలపైన అఘాయిత్యాలు పాల్పడటానికి భయపడే పరిస్థితులు ఉంటాయి. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.